నమస్కారం. కేదార్నాథ్ ఆలయం, ఈ పేరు వినగానే మనకు చాలా విషయాలు గుర్తొస్తాయి కదా.
అవును.
ఆ, ముఖ్యంగా కురుక్షేత్ర యుద్ధం తర్వాత పాండవులు వాళ్ల పాప పరిహారం కోసం శివుడిని వెతకడం. ముందు కథలోకి వెళ్తే, కురుక్షేత్ర యుద్ధంలో బంధువులను, గురువులను చంపడం మహాపాపం కదా.
అవును, ఆ పాపభారం నుండి విముక్తి పొందాలనేది వాళ్ల ముఖ్య ఉద్దేశ్యం.
దానికోసం వాళ్ళు శివుడి దర్శనం కోరుతున్నారు. కాశీ వెళ్లారు మొదట.
కాని శివుడు వాళ్ళని చూడటానికి ఆ, సిద్ధంగా లేడనమాట.
హ్మ్.
వాళ్లనుంచి తప్పించుకుని తిరిగాడు.
అంటే వారిని క్షమించే ఉద్దేశ్యం లేనట్టుగా.
బహుశా ఆయన వారి నుండి దూరంగా హిమాలయాలకు వెళ్ళిపోయాడు. చివరికి కేదార్ ప్రాంతంలో ఒక నంది, అంటే ఎద్దు రూపంలో పశువుల మందలో కలిసిపోయాడు.
పాండవులు కూడా శివుణ్ణి వెతుక్కుంటూ అక్కడికే చేరుకున్నారు. సరే, మరి ఆ మందలో శివుణ్ణి ఎలా గుర్తించారు?
ఇక్కడే భీముడి పాత్ర వస్తుంది.
హ్మ్.
భీముడికి దివ్యదృష్టి ఉందిగదా.
అవును.
ఆ దృష్టితో ఆ నంది రూపంలో ఉన్నది సాక్షాత్తు శివుడే అని పసిగట్టాడు.
ఓ, అప్పుడేం చేశాడు?
వెంటనే భీముడు తన శరీరాన్ని చాలా పెద్దగా చేసి రెండు పర్వతాల మీద కాళ్లు చాపి నిలబెడ్డాడు. ఒక పెద్ద ద్వారంలాగా అన్నమాట. మిగతా పశువులన్నీ భయపడి భీముడి కాళ్ల కింద నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాయి.
కాని
కాని ఆ నంది రూపంలో ఉన్న శివుడు మాత్రం కదలకుండా అక్కడే నిలబడిపోయాడు. భూమిలోకి వెళ్ళిపోవడానికి ప్రయత్నించాడు. భూమిలోకి వెళ్తున్న ఆ నందిని ఆపాలని చూశాడు. కాని పూర్తిగా ఆపలేకపోయాడు.
అంటే
దాని మూపురం, అంటే వెనుక భాగం గట్టిగా పట్టుకున్నాడు. ఆ మూపుర భాగం మాత్రం భీముడి చేతిలో ఉండిపోయింది. మిగతా శరీరం భూమిలోకి వెళ్ళిపోయింది అంటారు.
ఆ మూపురమే ఇప్పుడు మనం కేదార్నాథ్లో చూసే శివలింగమన్నమాట.
ఆ మూపురమే అక్కడ స్వయంభూలింగంగా వెలసిందని నమ్ముతారు.
ఇక ఇటీవలి చరిత్రకొస్తే రెండు వేల పదమూడు ఉత్తరాఖండ్ వరదలు ఎంత భయంకరమైనవో మనకు తెలుసు.
నిజంగా ప్రళయమే అది. కేదార్లోయ మొత్తం అతలాకుతలమైపోయింది. చుట్టూ ఉన్న భవనాలు, దుకాణాలు, హోటళ్లు అన్నీ అన్నీ నీటి ప్రవాహంలో కొట్టుకుపోయాయి.
కానీ ఆశ్చర్యంగా ప్రధాన ఆలయం మాత్రం చెక్కు చెదరకుండా నిలిచింది గదా.
అవును, అదే అందర్నీ ఆశ్చర్యపరిచిన విషయం. అంతటి వరద ఉధృతిని తట్టుకొని గుడి ఎలా నిలబడింది అనేదానికి ఒక కథనం ప్రచారంలో ఉంది. వరద ఉధృతంగా వస్తున్న సమయంలో కొండపైనుంచి ఒక పెద్ద, చాలా పెద్ద రాయి దొర్లుకుంటూ వచ్చిందట. వచ్చి ఆలయానికి సరిగ్గా వెనుక భాగంలో కొద్ది దూరంలో ఆగిపోయిందట.
ఓ,
ఆ భారీ రాయి వరదనీటి ప్రవాహాన్ని రెండు పాయలుగా చీల్చేసింది.
అంటే నీరు గుడికి తగలకుండా ఇరువైపుల నుంచి వెళ్ళిపోయిందనమాట.
ఆ రాయికి ఇప్పుడొక పేరు కూడా పెట్టారు. దానిని భీమశిల అని పిలుస్తున్నారు. ఆలయ నిర్మాణంలో కీలక పాత్ర పోషించిన భీముడే ఆ రాయి రూపంలో వచ్చి తాము కట్టిన ఆలయాన్ని కాపాడాడని భక్తులు బలంగా నమ్ముతారు.